వదిలే కొట్టు, అది తీసుకుని వచ్చేయి. చూడండి మా బాధలు. జియాలజిస్ట్ జాబ్ చేస్తే ఓ ఇట్లా ఉంది ఎండల. తప్పదు, ఉద్యోగరీత్యా ప్రజలకు మన వృత్తి ద్వారా వాళ్ళకి సహాయం చేయాలంటే రావాల్సిందే. ఇక్కడ మేకులు కొట్టాల్సిందే, సర్వే చేయాల్సిందే. ఎండకు వానకు
మన వాటర్ బాటిల్ పట్టుకోవచ్చు.
అయినా వచ్చినా సరే ఆగకుండా వర్క్ చేయాల్సిందే. మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకుండా డిస్లైక్ చేయండి. కానీ సైన్స్ వైపు అడుగులేయాలి. జియాలజిస్ట్ని గౌరవించండి. మీ భూమిలో నీళ్లు లేవని చెప్పి జియాలజిస్ట్ని నిందించకండి. ఎందుకంటే భూమి లోపల జియాలజిస్ట్ అనే వ్యక్తి అతనికి ఉన్న పరిజ్ఞానం మేరకు, అతనికి ఉన్న అనుభవం మేరకు మీ భూమిలో ఒక మంచి పాయింట్ ఇవ్వడానికి పనిచేస్తారు. కానీ ఏదో తక్కువ నీళ్ళు పడ్డాయని జియాలజిస్ట్ని తిట్టడం, పక్క వాళ్ళకు పడ్డాయి మాకు పడలేదు, నువ్వు భూమిలో నీళ్ళు సఫిషియెంట్ వాటర్ రావు అని తెలుస్తుంది, వస్తుందని తెలుస్తుంది. రావు అని తెలిసినప్పుడు జియాలజిస్ట్ని ఏదో దూషించడం అలాంటి చేయడం అయితే అది కరెక్ట్ కాదు, మన సాంప్రదాయం కూడా కాదు. ఒక సైంటిస్ట్ సైన్స్ ద్వారా తనకున్న పరిజ్ఞానం మేరకు అతనికి అందుబాటులో ఉన్న జియోఫిజికల్ మెథడ్స్, అక్కడ ఉన్న హైడ్రోజియాలజికల్ కండిషన్స్, అక్కడ ఏమైనా స్ట్రక్చరల్ కంట్రోల్స్ ఉన్నాయా, అక్కడ మట్టి ఎలా ఉంది, ఆ మట్టి ఎంత టెక్స్చర్స్ కలిగి ఉంది, ఎక్కువ సైజ్ కలిగిన మట్టి ఉందా, ఫైన్ గ్రైండ్ ఉందా, మరి నీళ్ళని పట్టుకుంటుందా పట్టుకోదా, చెరువుకి పై భాగంలో ఉందా కింది భాగంలో ఉందా, మళ్ళీ అక్కడ డ్రైనేజ్ ప్యాటర్న్ ఏమైనా ఉన్నాయా, అంటే హైడ్రోజియాలజికల్ కండిషన్స్ ఏంటి, ఫిజియోగ్రఫీ ఏంది, ఫిజికల్ జియాలజీ ఏముంది, అక్కడ బండలు ఉన్నాయా, బండరాళ్ళ మధ్యలో ఏమన్నా జాయింట్స్ ఉన్నాయా, ఫ్రాక్చర్స్ ఉన్నాయా, అంటే స్ట్రక్చరల్ డిస్టర్బెన్స్ ఏమైనా ఉందా, ఫోల్డ్స్ ఉన్నాయా, మరి డైక్ ఉందా, డైక్కి పై భాగంలో ఉందా కింది భాగంలో ఉందా అనే విషయాలన్నీ స్టడీ చేసి ఒక ఎక్స్పెరిమెంట్ చేసి, ఈ మిషన్ ఉంది కదా ఇప్పుడు, ఇది ఎలక్ట్రికల్ మెథడ్, జియోఫిజికల్ మెథడ్, ఇది చాలా అక్యురేట్గా భూమి యొక్క రెసిస్టివిటీని, నిరోధకతని కనుక్కోవడంలో ఉపయోగపడుతుంది. కాబట్టి రైతులు సైన్స్ వైపు అడుగులేయాలి, సైంటిస్టులని గౌరవించాలి. గుడ్డిగా ఏదో ఏమంటలేరని చెప్పి ఏదో కొబ్బరికాయలని డౌజింగ్ మెథడ్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు, సైన్స్ నమ్మి ప్రజలకు సేవ చేయాలని అనుకున్న వాళ్ళకి రెస్పెక్ట్ ఇయ్యరు. అది కాదు, రైతులు బాగుపరచాలనే ఉద్దేశంతో ఒక జియాలజిస్ట్ వస్తాడు, ఒక రిజిస్టర్డ్ జియాలజిస్టు. అంతేగాని ఇబ్బంది పెట్టొద్దని కోరుకుంటూ నమస్తే, మీ సుమన్, హైడ్రోజియాలజిస్ట్, యాదాద్రి భువనగిరి డిస్టిక్. నా ఫోన్ నెంబర్ 7659095430. Thank you.